ఇన్‌స్టాగ్రామ్‌లో మీరు చేస్తున్న వీడియోసే గాని ఇవన్నీ గూడా ఎలా అంటే చాలా మందికి గూడా మంచి ఎంటర్‌టైనింగ్‌గా అనిపిస్తాయి.
హ్మ్. ఓకే.
మీరు మాట్లాడేదేంటంటే తిడతన్నారో తెలీదు, పొగుడుతున్నారో తెలీదు.
అది కన్‌ఫ్యూజన్‌లో ఉంటారు అందరూ.
<laughs> కన్ఫర్మ్ చేస్తున్నారో తెలీదు.
హ్మ్.
అంటే అట్లాగా ఒక మంచి కామెడీ జనరేట్ చేస్తా ఉంటారు. అదే విధంగా గన్ షాట్ కొట్టినట్టుగా పాయింట్స్ మాట్లాడుతూ ఉంటారు.
ఓకే. హ్మ్.
అంటే ఎలా అండి? అసలు ఎందుకనుకున్నారు మీరు ఇట్లా మాట్లాడదాం అని చెప్పని ఎందుకనొచ్చింది మీకు ఆలోచన?
సో, అంటే ఇప్పుడు నేను మామూలుగా ఆహ్, సపోజ్ నేను మాట్లాడిన వీడియోలో ఉన్నాయి కదా! ఇప్పుడు సో, మొన్న దివ్వెల మాధురి గారి గురించి, దువ్వాడ శ్రీనివాస్ గురించి మాట్లాడాను. అది మామూలుగా మాట్లాడామనుకో, ఇది ఈ స్టైల్‌లో మాట్లాడితే ఎవరికి వినిపించుకోరు.
హ్మ్.
దానికి అందరూ వినాలి, ఒక మాదిరిగా అనిపించాలి అనంటే ఏదైనా ఒకటి జరగాలనమాట.
హ్మ్.
ఆహ్, అప్పుడు ఏం మాట్లాడతాం? నేనేం మాట్లాడాను? "ఓ నో! దువ్వాడ శ్రీనివాస్ అన్న, నువ్వు అనుకున్నట్టు ఆ యమ్మి నిజంగా రికార్డింగ్ డాన్స్ చేసినాదన్నా, నేను చూసుండ్లా, నువ్వెందుకు అట్ట అనుకుంటావు? రికార్డింగ్ డాన్స్ తప్పేముంది? ఎంతసేపటికి ఐటీడీపీలో పెట్టిన అంటా ఉండవు కదా! దేనికి? ఇప్పుడు రికార్డింగ్ డాన్స్ చేస్తే తప్పేముంది? దానివల్ల వచ్చే ఏ ఏం ఒరుగుతది టీడీపీ పార్టీకి? ఇది అది పెట్టి ఇది పెట్టి గందరగోళం చేసి మార్ఫింగ్‌లు చేసి అంటా ఉండవు. ఊరు గింజుకుంటా ఉండవే, ఏమైంది ఇప్పుడు? టీడీపీకి అదే పనే, కూటమి ప్రభుత్వానికే? మీ దివ్వెల మాధురి ఎక్కడ రికార్డింగ్ డాన్స్ చేస్తా ఉంది, ఎక్కడ నిద్రపోతా ఉంది, ఎక్కడ బుడ్డు తాగుతుంది, ఇదే పనే మాకు ఇంక వేరే పనేం లేదా?
<laughs> లాస్ట్‌లో ఏదో అన్నారు బుడ్డి తాగితే.
<laughs> అంటే బుడ్డు నీళ్ళు.
<laughs> ఓకే. ఆ!
అంటే ఆవిడ ఏం అంటే ఆవిడ కాలకృత్యాలు పడుకోవడం గాని, నీళ్లు తాగడం గాని, తినడం గాని, ఇవంతా ఇదేనమ్మా పని, ఆవిడ ఏం చేస్తుందా అని చెప్పడానికి.
ఆ!
మామూలుగా చెప్తే అర్థం కాదు కదా, అందుకని అట్లా.
ఓకే. ఓకే. ఇలా చెప్పేటప్పటికంటే చాలా మందికి మంచిగా రీచ్ అయిందనమాట.
హ్మ్. ఆ!
ఆ!
అది. చూస్తారు కదా, ఏంటి ఇది వాళ్ళు తమాషాగా నవ్వుకుంటారు. అట్ the same time మనం ఏదైతే చెప్తున్నామో అది కూడా ప్రజల్లో మైండ్‌లోకి వెళ్తది కదా!
అవునండి.
అట్లా.
అంటే ఇ- ఇంత ఫ్లూయెంట్‌గా ఎలా ఎ- ఎలా మాట్లాడుతున్నారు మీరు?
ఫ్లూయెంట్ ఏం లేదండి. అక్కడ మన మనది యాక్చువల్‌గా నెల్లూరు.
హ్మ్.
నెల్లూరులో నేను ఇప్పుడు హైదరాబాద్‌లో అంటే మామూలుగా మనం బుక్ బుక్ లాంగ్వేజ్ మాట్లా స్లాంగ్ మాట్లాడతాము.
హ్మ్.
కానీ నెల్లూరుకెళ్తే అట్టే ఇంక మామూలుగా దబిడి దిబిడే, దానికి ఇంకేం కొలమానాలు ఏమి ఉండవు. ఆహ్, ఊరికెళ్ళానంటే ఇంక చుట్టుపక్కల వాళ్ళతో గాని, మా అమ్మ ఊళ్ళు ఊరికెళ్ళినా అమ్మోళ్ళతో గాని ఇంకంతా మామూలుగానే.
ఓకే.
ఈ ప్రొఫెషనల్ స్లాంగ్ రాదు.
హ్మ్. ఓకే.
ఆ! మడత పెట్టేయడమే. <laughs>
అంటే గొడవలు పడడం, దెబ్బలాడడం ఇట్లాంటివి కూడా వచ్చా మీకు?
బేసిక్‌గా చాలా తక్కువండి. నేను గొడవ నేను గొడవ పెట్టి ఎవరైనా తిట్టాను అనంటే ఇంక వాళ్ళు సచ్చారే. ఇంక తిరిగి మాట్లాడలేరు.
ఆ!
అంటే అంత బేసిక్‌గా నాకు కోపం రాదు. వన్స్ ఒకసారి కోపం గాని వచ్చిందంటే ఎదుటి వాళ్ళు ఇంక మాట్లాడరు.
<clears throat> హ్మ్. రైట్.
హ్మ్.
అంటే ఇంత ఇదిగా మాట్లాడుతున్నప్పుడు అంటే మీరు మీరు మాట్లాడే ఇన్‌స్టాలో గాని, ఎక్కడైనా చూసినా యూట్యూబ్‌లో గాని, ఎక్కడైనా చూసినా గాని మీ మాటలనేవి కూడా చాలా వైరల్‌గా కనిపిస్తా ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
<smacks lips> అంటే మీరు ఇమిటేట్ చేసినా గాని, లేదంటే వాళ్ళని విమర్శించినా గాని.
హ్మ్.
అయితే ఇంత ఇలా మీరు మాట్లాడుతున్నప్పుడు మీ మీద కూడా విమర్శలనేవి ఖచ్చితంగా వస్తాయి.
ఓకే.
మిమ్మల్ని కూడా ఖచ్చితంగా తిడతా ఉంటారు.
హ్మ్. అంటారుగా, తిడతారు. హ్మ్.
ఉంటారు.
ఆబ్వియస్‌లీ.
అట్లా మీకు పర్సనల్‌గా ఏమైనా వచ్చినాయా?
నాకు పర్సనల్‌గా ఏం అనలేదు కానీ ఫస్ట్ నేను అంత స్టార్టింగ్, స్టార్టింగ్ పొజిషన్‌లో మాట్లాడుతున్నప్పుడు నాకు ఇది ఎప్పుడు టీడీపీ గెలిచిన తర్వాతనే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇట్లా కాల్స్ వచ్చాయి. వైఎస్ఆర్సీపీ గురించి నేను పిల్లల పిల్లల హత్యలు, రేపుల గురించి, మానభంగాల గురించి ఒకటి వీడియో చేశాను. ఏంటి అప్పుడు మీరు పార్టీలో ఉన్నప్పుడు, మీరు ఉన్నప్పుడు ఏం జరిగాయి, హత్యలు జరిగినాయా, హరికథలు బుర్రకథలు జరిగినాయా, ఇప్పుడు ఎందుకు ఆ విధంగా గింజుకొని మాట్లాడుతున్నారు, ప్రభుత్వం చేసే మంచి పనుల గురించి చెప్పకుండా ఇష్టం వచ్చినట్టు ఏదో ఎక్కడో ఎవరికో జరిగిందని చెప్పేసి జరుగుతూ ఉంటాయి కామన్ గా.
ఆహా!
మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు జరిగినాయి, ఇప్పుడు జరుగుతాయి. దానికి ఆ మాట్లాడేటప్పుడు నాకు ఒకరు కాల్ చేసి, ఏంటి పెద్ద ఎక్కువ మాట్లాడుతున్నావు, ఇప్పుడు నీ కూతురు ఎక్కడ చదువుతుందో నాకు తెలుసు, ఆవిడని తీసుకెళ్లి రేప్ చేసి పడేస్తే అప్పుడు నువ్వేం చేస్తావు, నీ ప్రభుత్వం వస్తుందా, మీ బాబు గారు వస్తారా, మీ పవన్ కళ్యాణ్ గారు వస్తారా అని చెప్పేసి మాట్లాడారు. సో నేను ఓహో అవునా, నేను చాలా ఇంటర్వ్యూస్ కూడా చెప్పా, నా బిడ్డ తలరా తలయగాని రాసుంటే అలాగే జరుగుతుంది, నేనేం చేయలేను కదా, దాని గురించి నన్ను బెదిరిస్తే నేను మాట్లాడకుండా ఉండిపోతానని.
ఓహ్!
అంటే గట్టిగా ఎవరైనా వాయిస్ వినిపిస్తుంటే వాళ్ళు మాట్లాడకుండా భయంతో ఉండిపోతారని, అట్లాంటి భయం ఏం లేవు నాకు.
ఓహ్! హ్మ్. హ్మ్.
తర్వాత ఎవరికి చెప్పాలో వాళ్ళకి చెప్పాను, మళ్ళీ వాళ్ళు తిరిగి నాకు సారీ అని చెప్పారు, అది జరిగిపోయింది అది.
ఓకే. అంటే మీకు సపోర్ట్ ఎవరున్నారు? అంటే మీ ఇట్లా మీ ఇట్లా మాట్లాడడానికి గాని, లేదంటే ఇట్లా మీరు స్క్రీన్ ముందుకొచ్చి ఎందుకంటే ఒక ఆడపిల్లగా వచ్చి మాట్లాడాలంటే, ఇట్లా మాట్లాడాలంటే మాట్లాడిన ప్రతి దాన్ని కూడా డిఫెండ్ చేసుకుంటూ, అది కూడా ఎమ్మెల్యేలు, మినిస్టర్‌లు మాట్లాడిన వాళ్ళకి డైరెక్ట్‌గా మీరు వాళ్ళ పేరు తీసి అంటే చాలామంది అంటే ఇండైరెక్ట్‌గా మాట్లాడుతూ ఉంటారు.
ఓకే ఓకే
మీరు డైరెక్ట్‌గా వాళ్ళ పేరు తీసి డైరెక్ట్‌గా సూటిగా వాళ్ళకి సమాధానం ఇట్లా చెప్తున్నారంటే ఎన్ ఏంటి మీ ధైర్యం ఏంటి?
ధైర్యం ఏంటుందండి, వాళ్ళు ప్రజాప్రతినిధులు కదా. చాలా మంది ఇదే క్వశ్చన్ అడుగుతారు, ఏంటి ఎమ్మెల్యే అంటే పుడింగనా, లేకపోతే ఎంపీలు అయితే పెద్ద దేవుళ్ళ?
హ్మ్. హ్మ్.
ఈ మన అందరిని పరిపాలించేవాడు భగవంతుడు ఒక్కడే, భయపడితే భగవంతుడు భయపడాలి అంతే. ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ముఖ్యమంత్రులకు ఎందుకు భయపడతారు?
హ్మ్.
మనం ఓటేస్తే కదా వాళ్ళు గెలిచారు. ప్రజాప్రతినిధులు, ప్రజలచే ప్రజల కొరకు ఎన్నుకోబడ్డారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అంతేగాని వాళ్ళని చూస్తే భయం ఎందుకు? చాలా మంది అమ్మో ఎమ్మెల్యే వస్తున్నారు, అమ్మో ఎంపీ వస్తున్నారు, అది మనం గెలిపిస్తే వాళ్ళకి గెలిచారు.
హ్మ్.
దట్టు ఏంటి అర్థము, వాళ్ళు ప్రజలకి సేవ చేయడం కోసం గెలిచారు అని. ఏడేవో ప్రజలు ఓట్లే ఓట్లు తీసుకుంటారు, అందులో ప్రజలు కూడా కొంచెం తప్పు ఉందండి, ఓటుకు నోటు తీసుకుంటున్నారు కాబట్టే ఈ రోజు ఇష్టం వచ్చినట్టు అందరూ ఆటలాడుతున్నారు.
హ్మ్.
అది తీసుకోకుండా ఉంటే ఫాట్ మన కొడితే నేను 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 ఓటేసాను, నేను డబ్బులు తీసుకోకుండా నేను ఓటేసాను కాబట్టి ఏదైనా గట్టిగా మాట్లాడే హక్కు నాకుందరూ అవులే అని చెప్పొచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఈ ఓటుకు నోటు తీసుకోవడం వల్ల ఏంటి, నీ నువ్వేంటి మాట్లాడేది, నీ ఇంటికి నేను ఆరు వేలు పంపించాను తెలుసా, డబ్బులు తీసుకుని నువ్వు నాకు ఓటేసావు అన్నప్పుడు అప్పుడు మాట్లాడడానికి వాళ్ళకి స్కోప్ ఉంటుంది, మాట్లాడడానికి మనకు స్కోప్ ఉండదు కదా.
అవును. అవును.
అందరూ ఎందుకో పెద్ద పెద్ద భయపడిపోతూ ఉంటారు ఎమ్మెల్యేలు, వాళ్ళ ఎంపీలు, ముఖ్యమంత్రులు అని. ఎందుకు? నేను ఆ పార్టీ అని కాదు, ఈ పార్టీ అని, ఏ పార్టీ అని కాదు, చెప్తున్నా, మామూలుగా చెప్తున్నా, మంచి చేసేవాళ్ళు మహానుభావులు, చెడ చేసేవాళ్ళు ఎవరు రాక్షసులే నా దృష్టిలో.
హ్మ్. హ్మ్. ఓకే.
చెడు అంటే ఏంటి, ప్రభుత్వ రాష్ట్రాన్ని మంచి మంచిగా తీసుకోలేకుండా, డెవలప్ చేయకుండా, అందరికీ ఉద్యోగాలు లేకుండా, చదువుకొని కూడా ఆ! ఏదో పనులు చేసుకుంటూ, వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళకి చదువు చదువుకున్నారు పాపం. చాలా డబ్బులు పోగేసి చదువుకున్నారు యువత. వాళ్ళకి ఉద్యోగాలు లేకుండా అలా పడేస్తే దాన్ని ఏమంటారు? ఇప్పుడు ఎవరు అడిగారు?
హ్మ్.
డైరెక్ట్ జోబుల్లోకి డబ్బులు సరిపోతుందా నీకు? నెలకు నాలుగు వేలు ఐదు వేలు సరిపోతుందా నీకు? ఇంకా నీ పిల్లలకు చదువులు వద్దా?
హ్మ్. ఉపాధి చూపించాలి.
ఉపాధి ఉపాధి చూపించ ఏదైనా ఒకటి చూపించాలి కదా.
హ్మ్.
నాకు అక్కడ ఇదైపోయింది.
ఓకే.
ఆ!
రైట్ అండి. అంటే ఇప్పుడు జనరల్‌గా మీరు మాట్లాడుతున్న మాటలేంటంటే ఆహ్, ఇప్పుడు అంటే కూటమి ప్రభుత్వం ఏదైనా ఏదైతే ఉందో ఆ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారిని గాని, లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని గాని ఎవరినైనా ఏదైనా మాట్లాడినా అంటే అవతల అపోజిషన్ పార్టీ ఏదైనా సరే ఎవరైనా ఏదైనా మాట్లాడితే వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడినా ఏం మాట్లాడినా కానీ డైరెక్ట్‌గా మీరే వీళ్ళకన్నా ముందు మీరే ప్రెస్ మీట్ పెట్టినట్టుగా లైవ్‌లోకి వచ్చేస్తున్నారు.
హ్మ్. <laughs>
వచ్చేసి డైరెక్ట్‌గా చెప్తున్నారు. అంటే చెప్తున్నారు.
ఓకే.
మీకున్న అభిమానం అది.
ఓకే.
రైట్. నేను కాదంటలా. అంటే మీరు డైరెక్ట్‌గా చెప్పేస్తున్నారు వాళ్ళకి. చెప్తున్నప్పుడు అంటే వాళ్ళు, వాళ్ళు మాట్లాడింది కూడా మనం ఒకసారి ఆలోచిస్తే బెటర్ కదా! అంటే ఆహ్, వచ్చింది వచ్చారు మరి ఏం చేస్తున్నారు మీరు?
హ్మ్.
ఆహ్, అని చెప్పన్నట్టుగా ఇప్పుడు రోజా గారు గాని, వీళ్ళు గాని అడుగుతున్నారు.
హ్మ్.
ఇన్ని నెలలయింది వచ్చి మీరు ప్రజలకు ఏమీ చేయలేదని చెప్పన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు.
హ్మ్.
అసలు ఏం జరిగింది ఏంటనేది మీరు కూడా ఒకసారి ఆలోచించారు.
హ్మ్. కాదు, ఏం జరిగింది అని అంటే ఇప్పుడు వచ్చి ఐదున్నర నెలలు అవుతుంది.
హ్మ్.
సో మీరు ఐదేళ్ళ నుండి ఏమి చేయలేనిది మేము చేసాం కదా, మేము చేస్తున్నాం కదా, మాకు ఇంకా టైం ఇంకా ఐదేళ్ళు కాలా. మీరు ఎప్పుడు మాట్లాడాలి?
హ్మ్.
మీరు ఇంతకు ముందు రోజా గారు వచ్చా, శ్యామల గారు వచ్చినా, జగన్ అన్న వచ్చినా ఏం మాట్లాడుతున్నారు?
హ్మ్.
ఒక హత్య జరిగినా మానభంగం జరిగిన అమ్మాయిల గురించి మాత్రమే మాట్లాడుతున్నారు తప్పితే వేరే విషయం మాట్లాడుతున్నారా?
హ్మ్.
మాట్లాడలేదు.